Naa Anveshana vs Sunny Yadav వీరిద్దరి మధ్య గొడవ రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు వీళ్ళిద్దరిలో తప్పెవరిది అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు హాయ్ అండి.
హాయ్.
Naa Anveshana vs Sunny Yadav వీళ్ళిద్దరూ కూడా ప్రముఖ యూట్యూబర్లు. ఎవరి శైలిలో వాళ్ళు వీడియోలు చేసుకుంటూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఫాలోవర్స్ ఎక్కువగానే ఉన్నారు. వాళ్ళిద్దరి గొడవ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఒకరినొకరు దూషించుకుంటూ ఉన్నారు. అసలు ఏంటి Naa Anveshana vs Sunny Yadav వీళ్ళిద్దరిలో తప్పెవరిది? ఎవరు ఎవరిని దూషిస్తున్నారు, ఎవరు ఎవరిని నిందిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
నిజంగా తప్పెవరిది అంటే ఈ చెండాలని చూసే మందని చెప్పుకోవచ్చు, ప్రామిస్. Why because ఇక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు యూట్యూబర్లు గొడవ పెట్టుకున్నారు. సింపుల్గా చెప్పాలి అంటే ఈ పెద్ద ఏదో ఈ మధ్య కాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు ఒక ప్రయోజకుడు అవ్వాలి అంటే ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ర్యాంకు కొట్టాలి, మంచి ఎంసెట్ ర్యాంక్ వస్తే తర్వాత ఏదో చేయాలి, మంచి టెన్త్ ర్యాంక్ వస్తే మంచి కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు అవి లేవు పటాపంచలు. ఎందుకంటే యుగం డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు పనికొచ్చేవాడు అయిపోయాడు. ఎలా? ఏదో ఒక పని చేసి, ఏదో ఒక పని అంటే కూడా ఏం చేస్తున్నారు, ఫోన్లలో రీల్స్ చేసుకోవడం, ఇంకేమైనా పిచ్చి పిచ్చి పాటలు పాడడం, కామెడీలు చేయడం, ఇంకేవో చేయడం, ఇంకేవో చేయడం, అట్లా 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 చెత్త చెదారం అంతా చేసుకుంటూ అప్లోడ్ చేయడం. ఈ దరిద్రాన్ని చూస్తూ ఎంటర్టైన్ అయ్యే ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళది ఇంకో వ్యవహారం. సో వాళ్ళ వల్ల వీళ్ళు, వీళ్ళ వల్ల వాళ్ళు, ఒకరు ఒకరు పరస్పరంగా ఎంటర్టైన్ అవుతా సంపాదించుకుంటూ ఒక రకంగా ముందుకు వెళ్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఇకపోతే ఎందుకు పనికొచ్చేవాడు పనికిరాని వాడు అని ఎందుకు మాట్లాడుతున్నానంటే, వీళ్ళు ఎంచుకున్న సబ్జెక్ట్ ఏంటో తెలుసా? ఇద్దరూ కలిసి రకరకాల కంట్రీస్, రకరకాల ప్లేసెస్ ఎక్కడెక్కడికో వెళ్ళి అన్నీ చుట్టి వాటిని వీళ్ళని ఫాలో అయ్యే వీళ్ళకి చూపించాలి.
అవును,
వీళ్ళందరూ వెళ్ళలేరు కదా అన్ని చోట్లకి. కొంతమంది ఆర్థిక స్తోమత సరిపోవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు ప్లేసెస్, కొంతమందికి తోడుంటే వెళ్ళాలనిపిస్తుంది, ఏ తోడు లేకపోవచ్చు, కొంతమందికి కుదరకపోవచ్చు వెళ్ళాలనుకున్నా, ఇట్లా డిఫరెంట్. బట్ ఏదో ఆ ప్లేస్లో ఏముందో తెలుసుకోవాలన్న ఆతృత, ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ వీళ్ళ ద్వారా, వీళ్ళ కెమెరా ద్వారా చూస్తారు, ఓహో ఇటు వెళ్తే అది ఉంది, అరే అక్కడ అదేదో ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఆ దేశం ఇలా ఉంది, ఈ దేశం అలా ఉంది, భలే చేస్తున్నారు అని. వీళ్ళు కూడా అంతే పద్ధతిగా వీడియోలు చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ వీళ్ళిద్దరు చేసే వీడియోస్లో ఏముంటుందంటే, సన్నీ యాదవ్ విషయంలో నాకు పెద్ద కంప్లైంట్స్ ఏం లేవు బేసికల్లీ. ఈ అన్వేషణ విషయానికి వస్తే ఊరికే వెటకారం అండ్ బూతులు, సమ్ కైండ్ ఆఫ్, అంటే ఇతనితో పోలీసు ఇతనికి కొంచెం ఫాలోవర్స్ ఎక్కువే. అలాంటప్పుడు ఫాలోవర్స్ పెరిగిన కొద్దీ మనలో బాధ్యత పెరగాలి. మనల్లో ఇరవై వేల మంది ఫాలో అవుతున్నారు, మనల్ని ఇరవై లక్షల మంది ఫాలో అవుతున్నారు, మనల్ని ఓ కొన్ని కోట్ల మంది ఫాలో అవుతున్నారు అని నీకు అనిపించినప్పుడు వాళ్ళకి నువ్వు ఒక రోల్ మోడల్గా, ఇన్స్పిరేషన్గా ఉండాలి. అంతే తప్పించి బూతులు మాట్లాడడం, చండాలంగా మాట్లాడడం ఇట్లాంటివన్నీ చేయకూడదు. సరే, అది వేరే విషయం, అది వాళ్ళ పర్సనల్, వాళ్ళకి నచ్చుతున్నాయి కాబట్టి వీళ్ళు ఏం చేసినా ఓకే, మనకు నచ్చకపోతే మనం చూడడం మానేయాలి, కానీ వాళ్ళు అనే హక్కు నాకు లేదు. అది అంతవరకు వదిలేద్దాం. ఇక్కడ రచ్చ ఏమైంది, ఈయన నేను అమెరికా అదే
అసలు వీళ్ళిద్దరిలో తప్పెవరిది, ఎక్కడ అసలు వీళ్ళిద్దరికి గొడవ స్టార్ట్ అయింది అంటే ఏం చెప్తారు?
ఈయన ఏదో బైక్ వేసుకుని నేను అమెరికా వచ్చాను అని ఆయన చెప్పాడు. ఆయన బైక్ బైక్ వేసుకొని ఎవడైనా ఓషన్లో అమెరికా వెళ్తాడో, అట్లా ఏం లేదు, ఆయన అట్లా రాలేదు, ఇట్లా వచ్చాడని ఈయన ఆయన మీద ఒక వీడియో చేసి వెటకారంగా పెట్టాడు. దానికి మించి ఆయన ఒక రెండు మూడు మాటలు ఏమన్నాడంటే, ఆయన బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తాడు వాడు, అట్లాగాడు వాడు, ఇది వాడు అది అని ఏదేదో కొంచెం వెటకారంగా అన్నాడు. ఇక్కడికి కట్ చేద్దాం. ఇద్దరు పనికి మాలిన వాళ్ళు కొట్లాడుకున్నారు అనుకో, మనకు సంబంధం లేదు. పోనీ వైన్ షాప్లో ఇద్దరు కొట్లాడుకున్నారు అనుకో, సంబంధం లేదు. పోనీ ఒక పెద్ద స్టార్ హీరోలు కూడా కొట్లాడుకున్నారు అనుకో, మనకు సంబంధం లేదు. ఇద్దరు క్రికెటర్లు కొట్లాడుకున్నారు అనుకో, మనకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఎందుకు కొట్లాడుకున్నారో వాళ్ళకి వాళ్ళకే తెలియాలి. ఇక్కడ అసలు విషయానికి వస్తే వీళ్ళు సోషల్ మీడియాలో కొంచెం ఫాలోవర్స్ కలిగి ఉన్న వాళ్ళు కాబట్టి రచ్చ ఎక్కడ మొదలైందంటే, ఈ అన్వేష్ అనే ఆయన ఆంధ్రాకు చెందిన ఆయన, సన్నీ యాదవ్ ఆయన తెలంగాణకు చెందిన ఆయన. సో ఇప్పుడు ఇక్కడ ఈయన తెలంగాణ లాంగ్వేజ్ని వెటకారంగా చేసి మాట్లాడాడు అని తెలంగాణ వాళ్ళు, ఎరా మావోడి మీదకే వస్తారా మీరు, మీకెంత ధైర్యం అని ఆంధ్ర వాళ్ళు. ఇక్కడ ఆంధ్ర వర్సెస్ తెలంగాణ కొట్లాడుకుంటున్నాయి. అందుకన్నా ఇందులో తప్పేవరిది అంటే చూసే మంది మనది. వాడెవడో వీడెవడో కొట్లాడుకుంటుంటే అది వాళ్ళకి వాళ్ళకు వదిలేయకుండా ప్రతిదీ తెచ్చి మనం మనం పూసుకొని, జై ఆంధ్ర జై తెలంగాణ
అంటే ఆ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం,
ఎక్సాక్ట్ బూతులు బూతులు జుగుప్సాకరమైన మాటలు, వినకూడని మాట్లాడుకోని మాటలు, వీళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళని, అమ్మ వాళ్ళని, చెల్లి వాళ్ళని, పిచ్చి పిచ్చి వాళ్ళని తిడుతున్నారు, పిచ్చి పిచ్చిగా తిడుతున్నారు. అంటే ఎలా అంటే వాళ్ళకి మనసు ఒప్పుతుంది అలా. ఇప్పుడు ఎందుకు అన్నాను ఈ అన్వేషణ ఆయన రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అంటే, నువ్వు బూతులు మాట్లాడి వీడియోలు చేస్తున్నావు కాబట్టి నీ ఫాలోవర్స్ కూడా బూతులే నేర్చుకుంటున్నారు. ఓకేనా? సమస్య వచ్చినప్పుడు కూడా వాళ్ళు బూతులతోనే సమాధానం చెప్తున్నారు.
ఓకే.
ఆ బూతులు బూతుల్లానే ఉంటున్నాయి. అదే నువ్వు రెస్పాన్సిబుల్గా మొన్న ఓ దగ్గరికి
అంటే సన్నీ యాదవ్ కూడా ఇప్పుడు అన్వేష్ గారిని తిడుతూ ఒక వీడియో చేశారు, దాంట్లో కూడా బీప్లు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి, అదే చెప్తున్నా. ఇప్పుడు ఆయన కూడా బూతులే మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఈయన గెలికాడు కదా, ఆయన ఇష్టం, ఆయన బైక్ మీద పోతాడో ఈదుకుంటూ పోతాడో పోతాడో పోడో ఆయన వీడియోలు ఆయనకు అవసరం.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఏమైనా అనే హక్కు ఉంటే ఆయనను ఫాలో అయ్యే వాళ్ళు అనాలి.
ఎరా నేను నిన్ను ఫాలో అవుతుంటే నువ్వు ఇట్లా పెట్టి నన్ను ఇట్లా అంటావా అని.
అంటే సన్నీ యాదవ్ గారు చేసినటువంటి కొన్ని వీడియోల వల్ల అన్వేష్ గారికి ఫాలోవర్స్ తగ్గుతున్నారని, వాళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే వ్యూవర్షిప్ కూడా ఈ మధ్య కాలంలో సన్నీ యాదవ్కే పెరుగుతుందని అన్వేష్ భావించాడని, అమ్మో ఎట్టి పరిస్థితుల్లో నా వ్యూవర్షిప్ని నేను కాపాడుకోవాలి అనే ఉద్దేశంతోనే అన్వేష్ సన్నీని టార్గెట్ చేశారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. అసలు ఏంటి, ఎవరిది కరెక్టు?
అంటే ఇక్కడ ఏమైందంటే కొంచెం మనం విదేశాలకు వెళ్ళి వీడియోలు పెట్టినా చాలామంది డౌన్ టు ఎర్త్ చేస్తారు. మనం ఎన్ని ట్రావెల్ చేస్తున్నామన్నా కొంతమందికి పొగరు ఇట్లాంటివి రావు. చాలామందిని చూశాను నేను. అంత తక్కువ కాలం అంత కొన్ని మనుషుల్లో చెప్పాలి అంటే ఈవెన్ సన్నీ యాదవ్ కూడా బూతులు ఈయన తిట్టడానికి వాడాడేమో కానీ ఇంతకుముందు తన వీడియోలో ఆ way of language common audience connect అయ్యేలాగా, అతను కూడా సింపుల్గా బైక్ మీద వెళ్తుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. ఈయన ఈ అన్వేష్ చేసే ఆయన ఎలా ఉంటుందంటే, ఆయన రిచ్ రిచ్ కంట్రీస్కి వెళ్ళినా అప్పుడప్పుడు నేనంటే బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి ఖర్చు పెడుతున్నా అనేలాగా చెప్పేస్తూ ఉంటాడు. అంటే
అంటే గతంలో కూడా ఆయన కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నాడు. చైనా వెళ్ళి చైనీయుల సంకనాకండ్రా భారతీయులందరూ అంటూ కూడా కొన్ని వీడియోలు చేసి దాంట్లో కూడా
ఎగ్జాక్ట్లీ what ever నువ్వు ఎక్కడికన్నా పో, ఏమైనా చేసుకో. మొన్న హైతీకి వెళ్ళావు, అది అత్యంత ప్రమాదకరమైన place. Of course what ever అక్కడ చూసిట్టే అరే మన టెర్రరిస్టులు వీళ్ళని చూసి నేర్చుకుంటారా ఎలా కిడ్నాప్ చేయాలని చెప్తావా? నువ్వు చైనాకి వెళ్ళావు, వాడేదో పది రూపాయలకి ఫోన్ కనిపెట్టాడు, ఒరే ఇండియన్స్ నారా చూసి నేర్చుకోండి అంటావా? నువ్వెవడు అనడానికి what ever, నువ్వు వెళ్ళి చూసావు చూడు, నీ ఆనందం నీది, మాకు చూపించాలనుకున్నావు చూపించు. చూస్తే అరే ఇక్కడికి వెళ్తే అది ఉందా అది ఉందా, అక్కడ ఫుడ్ ఉంది, అక్కడ ఇది ఉంది. మొన్న కూడా పాపం ఒక టొరెంటోకి వెళ్ళాడు, ఇక్కడ సంథింగ్ మొరాకో మొరాకోకి వెళ్ళాడు, భూకంపం వచ్చింది, చూపించాడు. నిజంగా భూకంపం వచ్చి అందరు పరిగెడుతున్నారు ఆ టైంలో, నిజంగా భూకంపం వచ్చింది, సంథింగ్ లైక్ that. అట్లాంటివి రేర్ సిచ్యువేషన్స్ ఎవరు చూడరు, ఎవరికి తెలియదు. నువ్వు అది కూడా రికార్డ్ చేసి చూపించావు, నీ మీద సింపతి పెడుతుంది. అన్నా నువ్వు వీడియోలు చేయించడానికి అట్లాంటి ప్రమాదకమైన ప్లేసెస్కి పోకు, ఏదైనా పర్లేదు మాకు ఇంకేమైనా మంచి చూపించు అనేవాళ్ళు ఉంటారు, జాలి పడతారు, సంతోషపడతారు, సంబరపడతారు. బట్ వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయి ఇదే. And he explained about P P ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు ఒక వీడియోలో. అంటే ఇట్లాంటి చండా చండాలమైనది జుగుప్సాకరమైన వీడియోలు చేస్తూ ఉంటారు. ఆ అబ్బాయి ఏదో బైక్ మీద ఎక్కడికో పోతున్నాడు, అదే అదైనా పర్సనల్ వీడియోలు తీసి చూపిస్తున్నారంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్లాడుకుంది కూడా ఒక పనికి మాలిన అంశమే, ఒకరొకరిని తిట్టుకున్నారు. ఇక్కడ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఇంత పనికి మాలిన టాపిక్ మేమెందుకు చెప్తున్నారు అని మనల్ని అంటారేమో. కానీ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆంధ్ర తెలంగాణని కొట్లాడుకు వస్తున్నారు.
అంటే వీళ్ళ వీళ్ళ ఫాలోవర్స్ ప్రభావం కూడా సోషల్ మీడియా మీద పడే అవకాశం ఉంది కాబట్టి మనం టాపిక్ చేయాల్సి వచ్చింది.
ఎగ్జాక్ట్లీ why because ఒరే పోరా తెలంగాణ తెలంగాణ కుక్క అని వీడు అంటున్నాడు, ఒరే ఆంధ్ర నాకు అడుక్కోవడానికి ఆంధ్ర గాడిదలారు ఆంధ్ర కుక్కలారు అని వాడు అంటున్నాడు. ఇక్కడ నువ్వు వాడిని తిట్టు, వాడు నిన్ను తిడతాడు.
రెండు ప్రాంతాలు ఎందుకు వచ్చినాయి?
ఇవెందుకు వచ్చాయి మధ్యలో? దానికి మనం మాట్లాడుతున్నాం అంతే. మీరు తిట్టుకు చావండి, ఎందుకంటే మీ స్థాయి ఏంటో మీ మాటలు చెప్తాయి, రైట్?
అవును,
మీరు ఆ స్థాయిలో ఉండండి, అది మీ విఘ్నతకు వదిలేయాలి. కానీ మధ్యలో ఇవన్నీ ఎందుకు వస్తాయి? దానికి సంబంధించి ఎవడెవడో రక్తాలు ఉరకడం, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకో అంటే కుల చిచ్చు మత చిచ్చు ఎప్పుడో చదివాం, ఒరే మా కులపోడు మా కులపోడే గొప్పోడు అని. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మళ్ళీ అంతకాలం తర్వాత. అంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళ దగ్గరికి వస్తే, మొన్న ఒరే ఇండియన్స్ నేర్చుకోండి రా చైనా వాళ్ళని చూసాను నువ్వు అన్నావు, ఇన్ని ప్రాంతాలు నువ్వు తిరుగుతున్నావు, ఇంత తిరిగి లోకమంతా తిరిగి ఏం నేర్చుకున్నావు? లోకజ్ఞానం కావాలంటే లోకమంతా తిరగాల్సిన అవసరం లా, ఇంగితం ఉంటే చాలు లోకజ్ఞానం వస్తుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు దేశమంతా తిరిగి ప్రపంచమంతా తిరిగి నేర్చుకున్నది ఏమీ లేదు, ఇంకా బాగుపడలా, అలాగే ఉన్నారు. వీళ్ళని పెంచి పోషిస్తూ ఉన్నారు ఆ సబ్స్క్రైబర్లు, ఆ ఫాలోవర్లు. దాంతో వీళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. పది దేశాలు తిరిగితే నీకు పది రకాల నాగరికత తెలియాలి, ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఒక ఒక దగ్గర నడక నేర్చుకో, ఒక దగ్గర బాడీ లాంగ్వేజ్ నేర్చుకో, ఇంకో దగ్గర మంచి కామన్ సెన్స్ నేర్చుకో, ఇంకో దగ్గర ఇంకేమన్నా నేర్చుకో. అన్నీ వదిలేసి మన దేశాన్ని మన దేశం పరువు తీయడానికి వీళ్ళు దేశ ప్రపంచం అంతా తిరుగుతున్నారు. అది జరిగింది.
ఓకే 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 విజ్ఞాన్ గారు, thank you so much.
Thank you so much.